ప్రభు యొక్క నామంలో నా ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మధ్య వచ్చిన తుఫానికి డ్యామేజ్ అయినటువంటి దేవుని మందిరం విషయంలో మీరందరూ చూశారు, ప్రార్థించారు, సహకరించారు. దేవుని నామం బట్టి తిరిగి దేవుడు మళ్ళా ఆ పనులన్నీ కూడా చేయటానికి ఆయన కృపా సహాయమును మనకు అందించాడు. కాబట్టి దేవుని యొక్క నామంలో ఆయన ఏమైనా చేయుటకు సమర్థుడు, ఆయన కార్యములు గొప్పగా ఉంటాయంటానికి మనం దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అయితే తిరిగి దేవుడు ఆ మందిరాన్ని ఈరోజు ఈ రీతిగా నిర్మించాడు. అన్ని పనులు దేవుడు సంపూర్ణం చేశాడు. రేకులు, డ్యామేజ్ అయిన రేకులు మార్చడానికి, కింద సీలింగ్, దెబ్బతిన్న సీలింగ్ అంతా మార్చి మళ్ళా వాల్కేర్ పెట్టి పెయింట్స్ అన్ని వేయటానికి దేవుడు కృప చూపించాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం, మందిరం నీట్గా అంతా రెడీ చేయబడి, పెయింటింగ్స్ అంతా పూర్తి చేయబడి, లైటింగ్స్ అన్నీ కూడా మళ్ళీ కరెక్ట్ చేయబడి ఈరోజు ఈ రీతిగా దేవుడు నిర్మించాడు. దేవుని స్తోత్రం. సమస్త ఘనత, మహిమ, ప్రభావం దేవుని కలుగును గాక. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి వర్ధిల్ల చేయును గాక.